Hi friends, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ physics 4th lesson పరమాణు నిర్మాణం అనే టాపిక్ కోసం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇకైతే టాపిక్లోకి వెళ్దాం. పదార్థ నిర్మాణానికి ప్రాథమిక నిర్మాణ ఘటకాలు ఏవి? ఒక పదార్థం అనేది నిర్మించడానికి దానికి ఉన్న ప్రాథమిక నిర్మాణ ఘటకాలు అనేవి పరమాణువులు, అణువులు. పదార్థం అనేది ఏర్పడడానికి దానిలో ఉండే సూక్ష్మ అణుఘటకాలు ఏవి అంటే పరమాణువులు, అణువులు. ఓకే, అయితే పరమాణువులో ఎలక్ట్రాన్ అనే ఉపకణాన్ని కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు అంటే జేజే థామ్సన్. జేజే థామ్సన్ అనే శాస్త్రవేత్త పరమాణువులోని ఎలక్ట్రాన్ అనే ఒక ఉపకణాన్ని కనుక్కున్నారు. అది ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1900 సంవత్సరంలోని పరమాణువులో ఎలక్ట్రాన్ కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు అంటే జేజే థామ్సన్. వాయు ఉత్సర్గ నాళంలో కొత్త వికిరణాలను కనుక్కొని వాటికి కూల్య కిరణాలు అని పేరు పెట్టిన వ్యక్తి ఎవరు అంటే ఈ గోల్డ్ స్టెయిన్. ఈ గోల్డ్ స్టెయిన్ అనే శాస్త్రవేత్త వాయు ఉత్సర్గ నాళంలోని కొత్త కిరణాలను కనుక్కొని వాటికి కూల్య కిరణాలు అని పేరు పెట్టారు. ఈ కూల్య కిరణాలను ఏమంటారు అంటే ధనావేశాలు అని అంటారు. ఈ కూల్య కిరణాలకి గల పేర్లు ధనావేశాలు. ఈ ధనావేశాలకు గల పేరు ప్రోటాన్స్. ప్రోటాన్లు అనబడే ఉపకణాన్ని కనుక్కున్నది వ్యక్తి ఎవరు అంటే ఈ గోల్డ్ స్టెయిన్ అనే వ్యక్తి. ఇతను వీటికి ఏమని పేరు పెట్టారు అంటే కూల్య కిరణాలు అని పేరు పెట్టారు. అయితే ఇవి ధనావేశాలు కలిగిన ఆవేశాలు ఉన్న ప్రోటాన్స్. అయితే ప్రోటాన్ యొక్క ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి దాదాపు ఎన్ని రెట్లు ఉంటుంది? ప్రోటాన్ యొక్క ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి 2000 రెట్లు పెద్దది. ఓకే, ప్రోటాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి దాదాపు ఎన్ని రెట్లు ఉంటుంది అంటే 2000 రెట్లు ఉంటుంది. అయితే ఎలక్ట్రాన్ని ఈ మైనస్, ఎలక్ట్రాన్ అనేది రుణావేశం కాబట్టి ఈ మైనస్గా, ప్రోటాన్ అనేది ధనావేశం కాబట్టి ఈ ప్లస్గా సూచిస్తారు. ఓకే, ఎలక్ట్రాన్ యొక్క ద్రవ్యరాశిని మనం తీసుకుంటే దాని యొక్క ద్రవ్యరాశి అనేది పరిగణించదగనిది, పరిగణించక్కర్లేదు ఎలక్ట్రాన్ యొక్క ద్రవ్యరాశి. కానీ దాని ఆవేశాన్ని మాత్రం క్యాలిక్యులేషన్ చేయాలి. ఓకే, ఆవేశం అనేది పరిగణించబడుతుంది, దాని యొక్క ద్రవ్యరాశి అనేది పరిగణించబడదు. అయితే పరమాణువులో ఒక ప్రోటాన్ ఒక ఎలక్ట్రాన్ ఉంటే దాని యొక్క ఆవేశం ఏ ఆవేశం కలిగి ఉంటుంది అంటే ప్రోటాన్ అనేది ప్లస్, ఎలక్ట్రాన్ అనేది మైనస్. ఈ రెండు తటస్థ, రెండు కలిపి ఉంటే పరమాణువులో ఈ రెండు కలిపి ఉంటే దాని యొక్క ఆవేశం ఏంటి అంటే తటస్థ ఆవేశం కలిగి ఉంటాయి. అయితే పరమాణువు లోపల ఏ కణాలు ఆవిష్కరణ డాల్టన్ పరమాణు సిద్ధాంతం విఫలమగుటకు కారణమైంది? డాల్టన్ ఏమన్నారు? పరమాణువులు డాల్టన్ పరమాణు సిద్ధాంతం అంటే అతి సూక్ష్మమైన కణం, పదార్థంలో అతి సూక్ష్మమైన కణం అనేది పరమాణువు అని డాల్టన్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించారు.
అయితే ఈ పరమాణువుల నుండే పదార్థం అనేది ఏర్పడుతుందని డాల్టన్ ప్రతిపాదన. ఈ డాల్టన్ ప్రతిపాదనను విఫలమగుటకు, ఈ డాల్టన్ పరమాణు సిద్ధాంతం విఫలమగుటకు గల కారణం ఏమిటి అంటే ఏ కణాలను కనుక్కోవడం ద్వారా ఈ ఆవిష్కరణ అని అంటే ఈ ఏ కణాల ఆవిష్కరణ ద్వారా డాల్టన్ పరమాణు సిద్ధాంతం విఫలమైంది అంటే ఎలక్ట్రాన్లు, ప్రోటాన్స్ అంటే పరమాణువులో ఇంకా సూక్ష్మాది సూక్ష్మమైన కణాలు ఉన్నాయి అని చెప్పడం ద్వారా పరమాణువు యొక్క ఆవిష్కరణ, డాల్టన్ పరమాణు సిద్ధాంతం యొక్క ఆవిష్కరణ అనేది విఫలమైంది. అయితే మొట్టమొదటిసారి పరమాణు నిర్మాణానికి ఒక నమూనాను ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే జేజే థామ్సన్. మొట్టమొదటిసారి పరమాణు యొక్క నిర్మాణం, పరమాణువులో కూడా కొన్ని కొన్ని అణువులు ఉన్నాయి అంటే సూక్ష్మాది సూక్ష్మ కణాలు ఉన్నాయని చెప్పడం ద్వారా పరమాణు నిర్మాణానికి ఒక నమూనాను ప్రతిపాదించిన వ్యక్తి జేజే థామ్సన్. థామ్సన్ నమూనా దేనిని పోలి ఉంటుంది అంటే క్రిస్మస్ ఫుడ్డింగ్. అదొక రకమైన పిండి వంట. దాని మధ్య భాగంలో కిస్మిస్లు అనేవి వేస్తూ ఉంటారు. అంటే ఈ విధంగా ఉంటుంది, దాని మధ్యలో కిస్మిస్లు అనేవి ఉంటాయి. ఈ విధంగా థామ్సన్ దేన్ని పోలి ఉంటుంది? క్రిస్మస్ ఫుడ్డింగ్ని పోలి ఉంటుంది. నెక్స్ట్ గరుపుచ్చకాయ అంటే వాటర్ మిలోన్ నమూనాను, వాటర్ మిలోన్ గుజ్జు అంతా కూడా ఉండి అందులో చిన్న చిన్న బ్లాక్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎలక్ట్రాన్స్ అని చెప్పడం ద్వారా పుచ్చకాయ, గరుపుచ్చకాయ, నెక్స్ట్ క్రిస్మస్ ఫుడ్డింగ్ అనేవి దీని యొక్క నమూనాగా పోలి ఉంటాయి. అయితే జేజే థామ్సన్ ఎప్పుడు పుట్టారు అంటే డిసెంబర్ 18, 1856వ సంవత్సరంలో జేజే థామ్సన్ జన్మించారు. ఇతను ఇంగ్లాండ్లోని మాంచెస్టర్ శివారు ప్రాంతంలో చేతం హిల్ అనే ప్లేస్లో జన్మించారు. ఇతను ఒక భౌతిక శాస్త్రవేత్త. జేజే థామ్సన్ క్రింది వాటిలో దేనికి చెందిన శాస్త్రవేత్త అంటే భౌతిక శాస్త్రానికి చెందిన శాస్త్రవేత్త. అయితే ఎలక్ట్రాన్కు నోబెల్ ప్రైజ్ వచ్చిన సంవత్సరం ఎప్పుడు అంటే ఎలక్ట్రాన్కు అంటే ఎలక్ట్రాన్ను కనుక్కున్నందుకు జేజే థామ్సన్కు నోబెల్ ప్రైజ్ ఎప్పుడు వచ్చింది అంటే 1906. అతను 1900లో కనుక్కోవడం అయితే జరిగింది. కానీ అతనికి నోబెల్ ప్రైజ్ వచ్చిన సంవత్సరం 1906. ఇతని శిష్యులు ఎంతమందికి నోబెల్ అంటే ఇతని కింద ఉన్న శిష్యులు, జేజే థామ్సన్కు ఉన్న శిష్యులు ఎంతమందికి నోబెల్ ప్రైజులు వచ్చాయంటే 7గురికి నోబెల్ ప్రైజులు వచ్చాయి. కేంబ్రిడ్జ్ క్యావెండిష్ ల్యాబొరేటరీలో ఇతని సహాయకునిగా 35 సంవత్సరాలు పనిచేశాడు. కేంబ్రిడ్జ్లో కేవెండిష్ ల్యాబొరేటరీలో అతను ఎన్ని సంవత్సరాలు పనిచేశారు అంటే 35 సంవత్సరాలు పనిచేశారు. అయితే థామ్సన్ యొక్క ప్రతిపాదనలు, థామ్సన్ తన పరమాణు నిర్మాణ నమూనాను కనుక్కోవడం ద్వారా రెండు ప్రతిపాదనలు అయితే చేశారు. ఆ రెండు ప్రతిపాదనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. థామ్సన్ ప్రతిపాదనలు రెండు. ఒకటి, పరమాణువు ధనావేశపు గోళం కలిగి ఉండి అందులో రుణావేశ ఎలక్ట్రాన్లతో పొదిగి ఉంది. పరమాణువు అనేది ఒక ధనావేశ అంటే పాజిటివ్ గోళాన్ని కలిగి ఉంది. ఓకే, పాజిటివ్ స్పియర్ని కలిగి ఉండి అందులోని రుణావేశ కణాలు చిన్న చిన్న డాట్స్ అనేవి రుణావేశపు ఎలక్ట్రాన్లతో పొదిగి ఉంది అని చెప్పారు థామ్సన్. అయితే ధనావేశ రుణావేశ సమ పరిమాణంలో ఉన్నందున పరమాణువు విద్యుత్ పరంగా తటస్థంగా ఉంది. ఇందులో పాజిటివ్ నెగిటివ్ పరిమాణం సమాన పరిమాణంలో ఉండడం వలన విద్యుత్ యొక్క అంటే పరమాణు యొక్క ఆవేశం అనేది తటస్థంగా ఉంది విద్యుత్ పరంగా. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చి రూథర్ఫర్డ్ పరమాణు నమూనా. రూథర్ఫర్డ్ పరమాణు నమూనా జేజే థామ్సన్ పరమాణు నమూనాతో తరువాత వచ్చింది రూథర్ఫర్డ్ పరమాణు నమూనా. రూథర్ఫర్డ్ ఏం చెప్పారు అంటే రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో ఆల్ఫా కణాలను బంగారు రేకుపై పడేలా చేసి పరమాణు నమూనా ప్రయోగం చేసిన వ్యక్తి ఎవరు అంటే రూథర్ఫర్డ్. అంటే ఆల్ఫా కణాలను ఒక పలుచని బంగారు రేఖపై పంపించడం ద్వారా, పలుచని బంగారు రేఖపై ఆల్ఫా కణాలను పంపించడం ద్వారా ప్రయోగం చేసిన వ్యక్తి ఎవరు అంటే రూథర్ఫర్డ్. ఆల్ఫా కణాలు 2 యూనిట్ల ఆవేశం కలిగిన హీలియం అయాన్లు. 2 యూనిట్ల గల ఆవేశం కలిగిన హీలియం అయాన్లు ఏవి? ఆల్ఫా కణాలు. ఆల్ఫా కణాల యొక్క ఆవేశం ఎంత అని అడిగితే 2 యూనిట్స్. ఇవి 2 యూనిట్స్ ఆవేశం కలిగిన హీలియం అయాన్లతో సమానం. అయితే ఆల్ఫా కణాల యొక్క ద్రవ్యరాశి, ఆల్ఫా కణాల యొక్క ద్రవ్యరాశి ఎంత అంటే ఆల్ఫా కణాలు 2 యూనిట్స్ అయితే అందులో ప్రోటాన్స్ 2, న్యూట్రాన్స్ 2, టోటల్గా 4 యూనిట్స్ ఆల్ఫా కణాల యొక్క ద్రవ్యరాశి. అయితే ప్రయోగంలో పరిశీలించిన అంశాలు ఏంటి? రూథర్ఫర్డ్ ప్రయోగంలో పరిశీలించిన అంశాలు వేగంగా చలించే ఆల్ఫా కణాలు చాలా వరకు బంగారు రేఖ గుండా నేరుగా దూసుకెళ్లాయి. బంగారు రేఖ గుండా నేరుగా దూసుకెళ్లాయి. కొన్ని కణాలు మాత్రమే తక్కువ కోణంతో వెనక్కి తిరిగి వచ్చాయి. కొన్ని కణాలు మాత్రం తక్కువ తక్కువ దాంతో వెనుతిరిగి రావడం అయితే విచలనం చెందడం అయితే జరిగింది. కొన్ని కణాలు మాత్రమే తక్కువ కోణంతో బంగారు రేఖచే విచలనం చెందించబడ్డాయి. అయితే ఇందులో ఆశ్చర్యకరంగా ఏంటి అంటే ప్రతి 12,000 కణాలలో ఒకటి మాత్రమే వెనుతిరిగి రావడం అయితే జరిగింది. అయితే రూథర్ఫర్డ్ స్ప్రింగ్ గ్రోవ్లో, రూథర్ఫర్డ్ యొక్క జననం ఎక్కడ జరిగింది అంటే స్ప్రింగ్ గ్రోవ్లో ఆగస్టు 30, 1871వ సంవత్సరంలో రూథర్ఫర్డ్ జన్మించడం జరిగింది. అయితే కేంద్రక భౌతిక శాస్త్రవేత్త ఎవరు అంటే కేంద్రక భౌతిక అంటే రూథర్ఫర్డ్ కనుక్కున్నది ఏంటి? జేజే థామ్సన్ అయితే ఎలక్ట్రాన్ కనుక్కున్నారు. అసలు రూథర్ఫర్డ్ దేన్ని కనుక్కున్నారు అంటే కేంద్రకాన్ని కనుక్కున్నారు. పరమాణువులో ఉండే కేంద్రకాన్ని కనుక్కున్న వ్యక్తి ఎవరు అంటే రూథర్ఫర్డ్. అందుకే ఇతన్ని కేంద్రక భౌతిక శాస్త్రవేత్త అని పిలుస్తారు. ఓకే, కేంద్రక భౌతిక శాస్త్రవేత్తగా పిలువబడుతున్న వ్యక్తి ఎవరు అంటే రూథర్ఫర్డ్. రూథర్ఫర్డ్ పరమాణువులో కేంద్రక ఆవిష్కరణలో ఏ ప్రయోగంతో ప్రసిద్ధికెక్కారు అంటే రేడియో ధార్మికత పైన, నెక్స్ట్ బంగారు రేకు ప్రయోగంలో ఇతను ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది. 2 ప్రయోగాలతో ఇతను ప్రసిద్ధికెక్కారు. అవేంటి అంటే రేడియో ధార్మికత పైన, బంగారు రేఖ పైన. నెక్స్ట్ రూథర్ఫర్డ్ నోబెల్ ప్రైజ్ ఎప్పుడు వచ్చింది అంటే 1908. 1908లో కెమిస్ట్రీకు నోబెల్ ప్రైజ్ అనేది రూథర్ఫర్డ్కి రావడం జరిగింది 1908. నెక్స్ట్ కేంద్రక వ్యాసార్థాన్ని లెక్కించి, కేంద్రక అంటే పరమాణువులో కేంద్రక వ్యాసార్థాన్ని లెక్కించి అది పరమాణు వ్యాసార్థంలో 10 to the power of 5 రెట్లు తక్కువని నిర్ధారించాడు. రూథర్ఫర్డ్ ఏమని నిర్ధారించాడంటే కేంద్రకాన్ని కనుక్కొని ఆ కేంద్రకం యొక్క వ్యాసార్థాన్ని లెక్కించి అది పరమాణు వ్యాసార్థం అంటే టోటల్గా పరమాణు వ్యాసార్థంలో కేంద్రకం యొక్క వ్యాసార్థం 10 to the power of 5 రెట్లు తక్కువని నిర్ధారించాడు. అయితే పరమాణు కేంద్రక నమూనాలో ముఖ్యాంశాలు కొన్ని ఉన్నాయి. ఈ ముఖ్యాంశాలు ఏంటో చూద్దాం. పరమాణువులో గల ధనావేశ కేంద్రంను ధన కేంద్రకం అని అంటారు. పరమాణువులో ఉండే పాజిటివ్ ఏదైతే ఉంటుందో ఆ పాజిటివ్ కేంద్రాన్ని కేంద్రకం అని అంటారు. పరమాణు ద్రవ్యరాశి అంతా కూడా ఈ కేంద్రకంలోనే నిండి ఉంది అని చెప్పాడు రూథర్ఫర్డ్. పరమాణువులో ఉన్న ద్రవ్యరాశి అంతా కూడా కేంద్రకంలో నిండి ఉంది. ఆ పరమాణువులో పాజిటివ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా కేంద్రకం కిందికి వస్తుంది అని చెప్పాడు. కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు వృత్తాకారం మార్గంలో పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్స్ అనేవి వృత్తాకార మార్గాలలో పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. పరమాణు పరిమాణంతో పోల్చితే కేంద్రక పరిమాణం అనేది చాలా చిన్నదిగా ఉంటుంది అని చెప్పాడు. పరమాణు పరిమాణంతో పోలిస్తే కేంద్రకం యొక్క పరిమాణం చాలా చిన్నది అని చెప్పిన వ్యక్తి ఎవరు అంటే రూథర్ఫర్డ్. అయితే రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో గల లోపాలు ఏంటి? రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో లోపాలు: వృత్తాకార కక్షలో పరిభ్రమణం చెందే ఎలక్ట్రాన్లు స్థిరంగా ఉండవు. త్వరణం పొంది శక్తిని విడుదల చేసి కేంద్రకంలోకి పడిపోవాలి. కానీ అలా జరగట్లేదు. అలా జరగకపోవడానికి కారణం అనేది పరమాణువులు అస్థిరమవుతాయి. అలా జరిగితే పరమాణువులు అనేవి అస్థిరమవుతాయి. కావున ఈ రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో లోపాలు. రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో మెయిన్ లోపం ఏంటి అంటే వృత్తాకార కక్షలో పరిభ్రమణం చెందే ఎలక్ట్రాన్లు అనేవి స్థిరంగా ఉండవు. త్వరణం పొంది శక్తిని విడుదల చేసి కేంద్రకంలో పడిపోవాలి. కానీ అలా జరిగితే పరమాణువులు అస్థిరమవుతాయి. కావున ఈ సిద్ధాంతం అనేది తప్పు అని కొత్తగా సిద్ధాంతాలు కనుక్కొనబడ్డాయి. ఓకే, నెక్స్ట్ బోర్ పరమాణు నమూనా. బోర్ పరమాణు నమూనా అనేది రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో లోపాలను అధిగమించడానికే బోర్ పరమాణు నమూనా అనేది తీసుకురాబడింది. అయితే బోర్ పరమాణు నమూనాలో నీల్స్ బోర్ అనే శాస్త్రవేత్త కోపెన్హెగన్లో అక్టోబర్ 7, 1885లో జన్మించడం జరిగింది. అయితే ఇతను పరమాణు నిర్మాణంపై చేసిన పరిశోధనకు గాను ఇతనికి నోబెల్ ప్రైజ్ 1922లో వచ్చింది. ఓకే, 1922లో పరమాణు నిర్మాణంపై పరిశోధనకు గాను ఎవరికి నోబెల్ ప్రైజ్ వచ్చింది? బోర్కి, నీల్స్ బోర్కి. అయితే బోర్ రాసిన పుస్తకాలు the theory of spectro and atomic constitution, next atomic theory, next the description of nature. ఇవి మూడు కూడా బోర్ పుస్తకాలు. బోర్ రాసిన పుస్తకాలు the theory of spectro and atomic constitution, atomic theory, the description of nature. Okay, next Bohr ప్రతిపాదనలు.
ఉన్నాయి అంటే బోర్ ప్రతిపాదనలు పరమాణువుల్లోని ఎలక్ట్రాన్లు వివిధ కక్షలు అనబడే కొన్ని ప్రత్యేక కక్షల్లో మాత్రమే పరమాణువులు అనుమతించబడతాయి. అయితే ఈ వివిధ కక్షలు, వివిక్త కక్షలు తిరుగుతున్నంతసేపు ఎలక్ట్రాన్ శక్తిని వెలువరించదు. ఎప్పుడైతే ఈ కక్షల నుండి బయటకు వస్తుందో అప్పుడు శక్తిని విడుదల చేసి కిందకి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ ఎలక్ట్రాన్ అనేది శక్తిని వెలువరించకుండా ఈ వివిధ కక్షల్లో తిరుగుతూ ఉంటాయి. అయితే కర్పరాలు లేదా కక్షలు ఏంటి అంటే ఇవి శక్తి స్థాయిలు. కర్పరాలు లేదా కక్షలను ఏమంటారు అంటే శక్తి స్థాయిలు అని అంటారు. వీటిని KLMNతో సూచిస్తారు. ఓకే, అందులో n equal to 1, 2, 3, 4 అనే వాటితో కూడా సూచిస్తారు. వీటిని KLMNతో సూచిస్తారు. అలానే 1, 2, 3, 4 అనే వాటితో కూడా సూచిస్తారు. వీటిని శక్తి స్థాయిలు అని అంటారు. వీటిలో ఉండేవి ఏంటి అంటే ఎలక్ట్రాన్స్. నెక్స్ట్ న్యూట్రాన్స్, దీన్ని ఎంతో సూచిస్తారు. ప్రోటాన్ ద్రవ్యరాశితో దాదాపు సమానమైన ద్రవ్యరాశి కలిగి ఎలాంటి ఆవేశం లేని మరొక పరమాణు ఉపకణం ఇది న్యూట్రాన్. దీన్ని జేమ్స్ చాడ్విక్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించారు. 1932వ సంవత్సరంలో దీన్ని కనుక్కొనబడింది. 1932వ సంవత్సరంలో జేమ్స్ చాడ్విక్ న్యూట్రాన్ని కనుక్కోవడం జరిగింది. ఏ పరమాణు కేంద్రకాల్లో న్యూట్రాన్లు ఉండవు అంటే హైడ్రోజన్ పరమాణు కేంద్రకాల్లో న్యూట్రాన్స్ అనేవి ఉండవు. హైడ్రోజన్ పరమాణు కేంద్రకాల్లో లేనిది ఏది అంటే న్యూట్రాన్. ఎందుకంటే హైడ్రోజన్ కనుక్కునేటప్పటికి అప్పటికి న్యూట్రాన్ అనేది కనుగొనబడలేదు. నెక్స్ట్ పరమాణు ద్రవ్యరాశి. పరమాణు ద్రవ్యరాశి అంటే ఏంటి అంటే పరమాణు కేంద్రకంలో గల ప్రోటాన్స్, న్యూట్రాన్స్ మొత్తం ద్రవ్యరాశిని పరమాణు ద్రవ్యరాశి అని అంటారు. P plus N equal to atomic mass. Okay, పరమాణు ద్రవ్యరాశి అంటే ఆ పరమాణుల్లో ఉండే న్యూట్రాన్స్, ప్రోటాన్స్ మొత్తం కలిపి పరమాణు ద్రవ్యరాశిగా క్యాలిక్యులేషన్ చేస్తారు. అయితే పరమాణువులో మూడు ఉపకణాలు ఉంటాయి. ఒకటి ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్. పరమాణువులోని మూడు ఉపకణాల పేర్లు ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్. కేంద్రకంలో 2 ప్రోటాన్లు, 2 న్యూట్రాన్లు గల మూలకం ఏది అంటే హీలియం మూలకం. కేంద్రకంలో 2 ప్రోటాన్స్, 2 న్యూట్రాన్స్ గల మూలకం ఏది అంటే హీలియం. హైడ్రోజన్ తర్వాత సెకండ్ పరమాణు సంఖ్య కలిగి ఉన్న హీలియం అనేది కేంద్రకంలో 2 ప్రోటాన్స్, 2 న్యూట్రాన్లు గల ఒక మూలకంగా చెప్పుకోబడుతుంది. నెక్స్ట్ కర్పరాల్లో ఎలక్ట్రాన్ల యొక్క అమరిక ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు మనం అనుకున్నాం కదా, కర్పరాలు అనేది ఫస్ట్ కర్పరం, సెకండ్ కర్పరం, KLMN కర్పరాలు అని. ఒక్కొక్క కర్పరంలో ఎలక్ట్రాన్ల యొక్క అమరిక ఏ విధంగా ఉంటుంది అంటే పరమాణువులో వివిధ కర్పరాల్లో ఎలక్ట్రాన్ల పంపిణీని బోర్ మరియు బ్యూరీ అనే శాస్త్రవేత్తలు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ విధంగా అంటే ఒక కర్పరంలో నింపగల గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య యొక్క ఫార్ములా 2n². అంటే ఒక ఫస్ట్ కర్పరంలో 2n² అంటే 2 × 1² అంటే 2, అంటే మొదటి కర్పరంలో 2 ఎలక్ట్రాన్స్ అనేవి ఉంటాయి. అలానే చిట్ట చివరి కర్పరంలో నిండగల గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత? గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య అనేది 8 ఎలక్ట్రాన్స్ అనేది గరిష్టంగా ఉండాలి. ఓకే, ఈ విధంగా నెక్స్ట్ అంతర కర్పరాలు నిండకుండా ఇచ్చిన కర్పరంలో ఎలక్ట్రాన్ల సంఖ్య అనేది నింపబడదు. అంటే ఇప్పుడు ఫస్ట్ కర్పరంలో ఎలక్ట్రాన్లు కంప్లీట్గా నిండిన తర్వాత సెకండ్ కర్పరంలోకి వెళ్ళాలి. ముందు ఉన్న కర్పరాలు నిండకుండా సెకండ్ కర్పరంలో ఎలక్ట్రాన్లు అనేవి నింపబడవు అని చెప్తుంది.
అంతర కర్పరాలు నిండకుండా ఇచ్చిన కర్పరంలో ఎలక్ట్రాన్స్ అనేవి నింపబడవు. అంటే అంతర కర్పరాలు అంటే ఫస్ట్ అంటే కే కర్పరం నిండిన తర్వాతే కే ఎల్ కర్పరం నిండుతుంది, ఎల్ కర్పరం నిండిన తర్వాతే ఎం కర్పరం. ఈ విధంగా కర్పరాలు అనేవి మొదటిది నిండాకే సెకండ్ది నిండుతుంది. ఈ విధంగా అంతర కర్పరాలు నిండకుండా ఇచ్చిన కర్పరంలో ఎలక్ట్రాన్స్ నింపబడవు. నెక్స్ట్ అత్యల్ప క్రియాశీలత గల మూలక పరమాణువు బాహ్య కర్పరాలు 8 ఎలక్ట్రాన్స్ ఉంటాయి. అత్యల్ప క్రియాశీలత గల మూలక పరమాణువులు జడవాయువులు. జడవాయువుల్లో ఏంటి అంటే బాహ్య కర్పరాల్లో 8 ఎలక్ట్రాన్స్ అనేవి ఉంటాయి. అంటే పూర్తిగా నిండిపోయి ఎలక్ట్రాన్స్ అనేవి ఉంటాయి. కావున అవి ప్రత్యేకంగా అంటే వేరే దాని నుండి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు కర్పరంలోనికి. కాబట్టి బాహ్య కర్పరాలు 8 ఎలక్ట్రాన్లు ఉండే ఎలక్ట్రాన్స్కి అత్యల్ప క్రియాశీలత అనేది ఉంటుంది. నెక్స్ట్ జడవాయువులు హీలియం తప్ప రిమైనింగ్ మూలక బాహ్య కర్పరాల్లో ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత ఉంటుంది అంటే 8 ఉంటుంది. జడవాయువులో హీలియంకి 2 మాత్రమే ఉంటుంది కాబట్టి రిమైనింగ్ ఉన్న జడవాయువులన్నీ కూడా ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత కలిగి ఉంటాయి అంటే 8 ఎలక్ట్రాన్లు బాహ్య కర్పరాల్లో ఎలక్ట్రాన్ల సంఖ్య. హీలియంకి ఎన్ని ఉంటాయి అంటే 2 ఉంటాయి. నెక్స్ట్ జడవాయువుల యొక్క సంయోజకత ఎంత అంటే 0. జడవాయువుల యొక్క సంయోజకత ఎంత? 0. సంయోజకత అంటే సంయోగం చెందే సామర్థ్యాన్ని సంయోజకత అంటారు. అయితే జడవాయువులు పూర్తిగా బాహ్య కర్పరంలో 8 ఎలక్ట్రాన్ నిండిపోయి ఉంటాయి కాబట్టి వేరే ఎలక్ట్రాన్స్ అనేవి దానికి బదిలీ చేసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దాని యొక్క సంయోజకత అనేది 0గా ఉంటుంది. నెక్స్ట్ బాహ్య కర్పరంలో 8 ఎలక్ట్రాన్లు కలిగి ఉండడాన్ని ఏమంటారు అంటే అష్టకం అని అంటారు. బాహ్య కర్పరంలో 8 ఎలక్ట్రాన్లు కలిగి ఉండడాన్ని ఏమంటారు? అష్టకం అని అంటారు. నెక్స్ట్ సంయోజకత అంటే ఏంటి? సంయోజకత అంటే వ్యాలెన్సీ అని అర్థం. సంయోజకతను ఏమంటారు అంటే వ్యాలెన్సీ అని అంటారు. అయితే బాహ్య కర్పరంలో అష్టకం పొందేందుకు గ్రహించిన లేదా కోల్పోయినా లేదా పంచుకోగలిగిన ఎలక్ట్రాన్లను ఆ మూలకం యొక్క సంయోజకత అని అంటారు. బాహ్య కర్పరంలో అష్టకం పొందేందుకు గ్రహించిన, కోల్పోయినా లేదా పంచుకోగలిగిన ఎలక్ట్రాన్లను ఆ మూలకం యొక్క సంయోజకత అంటారు. కార్బన్ యొక్క సంయోజకత ఎంత ఉంటుంది అంటే 4. నెక్స్ట్ కార్బన్ పరమాణు సంఖ్య ఎంత అంటే 6. హైడ్రోజన్ వ్యాలెన్సీ ఎంత అంటే 1. హైడ్రోజన్ యొక్క వ్యాలెన్సీ అంటే కార్బన్ యొక్క సంయోజకత అన్న వ్యాలెన్సీ అన్న ఒకటే. కార్బన్ యొక్క సంయోజకత వ్యాలెన్సీ 4 ఉంటుంది. దాని యొక్క పరమాణు సంఖ్య అయితే 6. అంటే దీన్ని ఎలా మనం బాహ్య అంటే కర్పరాల్లో ఎలా నింపుతాము అంటే ఫస్ట్ కర్పరంలో 2n² కదా, 2n స్క్వేర్కి ఈ ఎన్ని 1 ప్లేస్లో అంటే ఫస్ట్ కర్పరం కాబట్టి 1 అనేది ప్రతిక్షేపిస్తే 2 × 1 2 అంటే ఫస్ట్ కర్పరంలో 2 నింపాక రిమైనింగ్ కర్పరం సెకండ్ కర్పరంలో రిమైనింగ్ ఎన్ని మిగులుతాయి? 2 తీసేగా 6లో 4 మిగులుతాయి కాబట్టి 4 ఉంటాయి కాబట్టి దాని యొక్క సంయోజకత ఎంత అవుతుంది? 4 అవుతుంది. ఓకే, మొత్తం బాహ్య కర్పరం అంటే దీనికి సెకండ్ కర్పరం బాహ్య కర్పరం అవుతుంది. బాహ్య కర్పరంలో రిమైనింగ్ 8 నిండాలి. రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి అంటే 4 ఉన్నాయి కాబట్టి దాని యొక్క సంయోజకత ఎంత? 4 అవుతుంది. Next hydrogen valency. Hydrogen valency, hydrogen పరమాణు సంఖ్య ఎంత? హైడ్రోజన్ 1, హైడ్రోజన్ హీలియం అని అంటాం కదా. దీని యొక్క హైడ్రోజన్ యొక్క పరమాణు కథ అనేది 1. కానీ మనం ఫస్ట్ కే కర్పరంలో నింపవలసిన ఎలక్ట్రాన్ల సంఖ్య 2, అంటే ఒకటి నింపాక ఇంకొకటి అనేది మనకి ఖాళీ ఉంటుంది కాబట్టి దీని యొక్క వ్యాలెన్సీ అనేది 1గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనం సంయోజకతలను క్యాలిక్యులేషన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చి పరమాణు సంఖ్య. పరమాణు సంఖ్యని ఏమని పిలుస్తారు అంటే జెడ్ అనే అక్షరంతో సూచిస్తారు. పరమాణు సంఖ్యను దేంతో సూచిస్తారు అంటే జెడ్ అనే అక్షరంతో సూచిస్తారు. పరమాణు కేంద్రకంలోని ప్రోటాన్ల సంఖ్యను పరమాణు సంఖ్య అని అంటారు. పరమాణు కేంద్రకంలో ఎన్నైతే ప్రోటాన్స్ ఉంటాయో ఆ సంఖ్యను పరమాణు సంఖ్య అని అంటారు. ఎగ్జాంపుల్ కార్బన్ ప్రోటాన్ సంఖ్య 6. నెక్స్ట్ దాని యొక్క పరమాణు సంఖ్య అనేది 6. కార్బన్లో ఉండే ప్రోటాన్ సంఖ్య 6, దాని యొక్క పరమాణు సంఖ్య కూడా 6. నెక్స్ట్ ద్రవ్యరాశి సంఖ్య. ద్రవ్యరాశి సంఖ్య. ద్రవ్యరాశి సంఖ్యను దేనితో సూచిస్తారు అంటే ఏ అనే అక్షరంతో సూచిస్తారు. పరమాణు ద్రవ్యరాశి ప్రోటాన్లు, న్యూట్రాన్లు టోటల్గా న్యూక్లియాన్స్ అని అంటారు. పరమాణు ద్రవ్యరాశిలో ఉండే ప్రోటాన్స్, న్యూట్రాన్లను మొత్తం కలిపి న్యూక్లియాన్స్ అని అంటారు. ఎగ్జాంపుల్ కార్బన్ పరమాణు ద్రవ్యరాశి ఎంత? 6 protons, 6 neutrons, total 12. Mu అనే అక్షరంతో సూచిస్తారు. పరమాణు ద్రవ్యరాశి యొక్క ప్రమాణం మ్యూతో సూచిస్తారు, 12 మ్యూస్. నెక్స్ట్ పరమాణు ద్రవ్యరాశి సంఖ్యను ఏ అనే అక్షరంతో సూచిస్తారు. పరమాణు యొక్క ద్రవ్యరాశిని ఏ అనే అక్షరంతో సూచిస్తారు. అటామిక్ మాస్ అనే ఇంగ్లీష్లో అటామిక్ మాస్ అని అంటాము. దాన్ని షార్ట్కట్లో ఏ అనే అక్షరంతో సూచిస్తారు. పరమాణువును సూచించుటకు పరమాణు సంఖ్య జెడ్, పరమాణు యొక్క ద్రవ్యరాశి ఏతో క్రింది విధంగా రాస్తారు. అంటే ఎక్స్ అనేది మనం మూలకంగా తీసుకుంటే దానిలో పైన అనేది పరమాణు ద్రవ్యరాశిని వేస్తాము, క్రింద అనేది పరమాణు సంఖ్య అనేది వేస్తాము. ఈ విధంగా పరమాణు యొక్క ద్రవ్యరాశిని దాని యొక్క పరమాణు సంఖ్య, పరమాణు ద్రవ్యరాశిని కింది విధంగా రాస్తారు.
పరమాణువుల ఎలక్ట్రాన్ల సంఖ్య 8 మరియు ప్రోటాన్ల సంఖ్య కూడా 8 అయితే ఆ పరమాణు యొక్క పరమాణు సంఖ్య అనేది 8 అవుతుంది. దానిపై గల ఆవేశం అనేది తటస్థం అవుతుంది. పరమాణు యొక్క పరమాణు సంఖ్య 8 అయితే దాని యొక్క ఎలక్ట్రాన్ల సంఖ్య కూడా 8 అవుతుంది. ఈ విధంగా దానిపై ఉండే ఆవేశం అనేది తటస్థం అవుతుంది. ఎందుకంటే ఎలక్ట్రాన్ అనేది మైనస్, ప్రోటాన్స్ అనేది ప్లస్ కాబట్టి దాని యొక్క ఆవేశం అనేది తటస్థం అవుతుంది. Next isotopes. ఐసోటోప్లు అంటే ఏంటి, ఐసోబార్లు అంటే ఏంటో చూద్దాం. ఐసోటోప్స్ అంటే ఒకే పరమాణు సంఖ్య కలిగి ఉండి వేరువేరు ద్రవ్యరాశి సంఖ్యలు ఉండే మూలకాలను ఐసోటోప్స్ అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రోటియం, డ్యూటీరియం, ట్రిటియంని తీసుకుంటే ఇవి హైడ్రోజన్ ఐసోటోప్స్. వీటిని 1H1, 2H1, 3H1 అంటే దీనిలో ఉన్న పరమాణు సంఖ్య అనేది ఒకటే, కానీ ద్రవ్యరాశుల సంఖ్య అనేది వేరువేరుగా ఉంటుంది. ఈ విధంగా ద్రవ్యరాశుల సంఖ్యలో పరమాణు సంఖ్య ఒకటే కానీ వేరువేరుగా ఏంటి అంటే న్యూట్రాన్ల సంఖ్య అనేది వేరువేరుగా ఉంటుంది. ఈ విధంగా ఐసోటోపుల్లో ఒకే పరమాణు సంఖ్య కలిగి ఉండి వేరువేరు ద్రవ్యరాశి సంఖ్యలు ఉండే మూలకాలను ఐసోటోప్స్ అని అంటారు. అంటే హైడ్రోజన్ ఐసోటోపులు protium, deuterium, tritium. Next carbon ఐసోటోపులు C12 6, C14 6. Next chlorine 35, chlorine 17, next 37 chlorine 17. ఇవన్నీ కూడా క్లోరిన్ ఐసోటోప్స్. ఓకే, ఐసోటోపుల యొక్క ధర్మాలను మనం తీసుకున్నట్లయితే మూలక ప్రతి ఐసోటోప్ అనేది ఒక శుద్ధ పదార్థం. అది సంయోగ పదార్థం కాదు, శుద్ధ పదార్థం. మూలక ప్రతి ఐసోటోపు ఒక శుద్ధ పదార్థంగా చెప్పుకోబడుతుంది. అలానే ఐసోటోపుల యొక్క రసాయనిక ధర్మాలు ఒకే విధంగా ఉంటాయి, కానీ భౌతిక ధర్మాలు అనేవి వేరువేరుగా ఉంటాయి. కానీ చూడటానికైతే వేరువేరుగా ఉన్నా కానీ అవి వాటి యొక్క రసాయనిక ధర్మాలు ఒకే విధంగా ఉండేవి ఏంటి అంటే ఐసోటోప్స్. నెక్స్ట్ క్లోరిన్ అనేది ప్రకృతిలో ఎంత నిష్పత్తిలో లభిస్తుందంటే 3:1 నిష్పత్తిలో, అంటే మనకి 35 Cl 17 అనేది 75% లభిస్తుంది. 37 క్లోరిన్ 17 అనేది 25% లభిస్తుంది. అంటే 3:1 రేషియోలో మనకి క్లోరిన్ ప్రకృతిలో లభిస్తుంది. అయితే క్లోరిన్ యొక్క ద్రవ్యరాశిని కానీ మనం క్యాలిక్యులేషన్ చేస్తే ప్రకృతిలో మనకి ఏ విధంగా లభిస్తుందో దాన్ని బట్టి మనం 35 into 75% by 100 plus 37 into 25% అనేది మనం క్యాలిక్యులేషన్ చేస్తే 35.5 mu అనేవి వస్తుంది. ఈ విధంగా క్లోరిన్ యొక్క ద్రవ్యరాశిని క్యాలిక్యులేషన్ చేస్తారు. Okay, next one. ఐసోటోపుల యొక్క అనువర్తనాలను తీసుకుంటే ఐసోటోపుల యొక్క అనువర్తనాలు న్యూక్లియర్ రియాక్టర్లో మనం యురేనియం ఐసోటోపులను యూజ్ చేస్తూ ఉంటారు. అలానే క్యాన్సర్ చికిత్సలో యూజ్ చేసే ఐసోటోప్ అనేది కోబాల్ట్. గాయిటర్ చికిత్సలో యూజ్ చేసే అయోడిన్ అనేది గాయిటర్ చికిత్సలో అయోడిన్ని ఐసోటోపులుగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఐసోటోపులను వివిధ రంగాలలో యూజ్ చేస్తూ ఉంటారు. Next isobars. Isobars అంటే పరమాణు సంఖ్య ఒకే పరమాణు సంఖ్య లేదా ప్రోటాన్ల సంఖ్య వేరువేరుగా ఉన్నప్పటికీ ద్రవ్యరాశి సంఖ్య అనేది ఈక్వల్గా ఉంటే వాటిని ఐసోబార్స్ అని అంటారు. ద్రవ్యరాశి సంఖ్య వేరు అంటే ఒకేలా ఉండి ప్రోటాన్ల సంఖ్య లేదా పరమాణుల సంఖ్య వేరువేరుగా ఉంటే వాటిని ఐసోబార్స్ అని అంటారు. కాల్షియం 20, నెక్స్ట్ ఆర్గాన్ 18 అయినా వాటి యొక్క పరమాణు భారం అనేది 40. కాల్షియం పరమాణు సంఖ్య 20, ఆర్గాన్ యొక్క పరమాణు సంఖ్య 18. అంటే పరమాణు సంఖ్య అంటే ప్రోటాన్ల సంఖ్య 20, ఆర్గాన్ 18. కానీ దాని యొక్క పరమాణు భారం అనేది 40 అనేది సేమ్ రెండింటికి ఒకటే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండే వాటిని ఏమంటారు అంటే ఐసోబార్స్ అని అంటారు. ఓకే, ఈ విధంగా ఐసోబార్స్, ఐసోటోప్స్ అనే పూర్తి డీటెయిల్స్ అనేవి మనకి ఈ లెసన్లో ఇవ్వబడింది. Thank you.